ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కావడంతో ఆంధ్రప్రదేశ్లో నామినేషన్ల ప్రక్రియ ఊపందుకుంది. ఈ క్రమంలో కూటమి నుండి టీడీపీ నేత గోపాలపురం నియోజకవర్గం అభ్యర్థిగా మద్దిపాటి వెంకటరాజు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ముందుగా ద్వారకా తిరుమలలో చిన్న వెంకన్నను ఆయన దర్శించుకున్నారు. అనంతరం క్షేత్ర దేవతగా భావించే శ్రీ కంకుల అమ్మవారి ఆలయంలో నామినేషన్ పత్రాలు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టీడీపీ జనసేన శ్రేణులతో కలిసి ర్యాలీగా నల్లజర్ల, దేవరాపల్లి మండలాల మీదుగా రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకున్నారు ఆయన. మద్దిపాటి వెంకటరాజు నామినేషన్ కార్యక్రమంలో రాజమండ్రి పార్లమెంటు అభ్యర్థి పురంధరేశ్వరి, మాజీ మంత్రి కెఎస్ జవహర్ తదితరులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల